పురుషులు దుస్తులన్నీ తీసేయాలి, చివరికి లోపల మన బనియాన్ అండర్వేర్ కూడా తీసేయాలి. కనుక దీనిని ఈ విధంగా మనం కట్టుకుంటే ఒక రకమైన కొంచెం ఇబ్బంది ఉండవచ్చు. అయితే దీన్ని చూడండి, ఈ రెండు ఇలా కలపండి, కలిపారు కదా, చూస్తున్నారు కదా. దీన్ని ఇటువైపున తీసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అలవాటు ప్రకారంగా ఇటు తీసుకోవచ్చు, లేదా మొత్తానికి ఇటు తీసుకోవచ్చు. సేఫ్టీ గురించి చెప్తున్నాను నేను. ఇటు తీసుకొని ఈ రెండు మూలలు కలిసి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ మూలలు ఈ రెండింటిని కలిపి ఇక్కడ చెయ్యి ఇలా పెట్టేసి ఇలా తీసుకోండి. ఏమవుతుంది, మీరు నడవడానికి కూడా ఈజీగా ఉంటుంది కాళ్ళు. మరియు ఇవి రెండు ఈ విధంగా కట్టేది ఉంటే, ఈ విధంగా కొందరు కట్టుకుంటారు కదా తొందరగా, ఏమవుతుంది, ఇటు ఇటు వెళ్ళిపోయి, ఇక వివరణ చెప్పే అవసరం లేదు కదా, పోస్ట్ ఆఫీస్ ఓపెన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకొరకే ఈ విధంగా కట్టుకుంటే ఇన్షా అల్లా అట్లాంటి ప్రమాదం ఉండదు. ఇక దీనిపై మీరు ఇలాంటి బెల్ట్ కట్టుకోవచ్చు. మీ యొక్క పాస్పోర్ట్, మీ యొక్క అవసరమైన విషయాలన్నీ కూడా ఇందులో భద్రంగా కాపాడుకోవచ్చు. ఓకే, కొందరు భయపడతారు, అయ్యో దీనికి కుట్లు ఉన్నాయి కదా, మనం కుట్లు ఉన్నవి వేసుకోకూడదు కదా. కుట్లు ఉన్నవి వేసుకోవడం నిషేధం కాదు. మన శరీరానికి తగ్గట్టుగా, మన శరీరానికి తగిన రీతిలో ఏదైతే మనం షర్ట్, పాయింట్, పైజామా, కుర్తా, బనియాన్ ఇట్లాంటివి ధరించడం నిషేధం. ఇక ఆ తర్వాత ఇది పైన భుజాలపై వేసుకోవాలి. పురుషులు ఈ విషయాన్ని గమనించండి. మధ్యలో ఇలా వేసుకుంటే మొత్తం ఓపెన్ గా ఉంటుంది, కొంచెం ఒక పైన ఇలా చేసుకొని ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఒక విషయం గమనించండి, అనేక మందిని మనం చూస్తాము, ధర్మజ్ఞానం ముందు నుండే నేర్చుకొని ప్రాక్టికల్ గా వారు చెయ్యరు గనక అందరి వారు ఎలా చేస్తున్నారో అలాగే చేద్దామని అనుకుంటారు. దాని కారణంగా ఇహ్రామ్ మీకాత్లో ఎక్కడైతే ధరిస్తారో లేదా తమ హజ్ హౌస్ లో ఎక్కడైతే ధరిస్తారో కొందరు పురుషులు అక్కడి నుండే ఇలా వేసుకుంటారు. అంటే కుడి భుజంపై ఇహ్రామ్ వస్త్రాలు ఉండవు. ఇది తప్పు విషయం.
ఇలా ఎప్పుడు ఉండాలి? ఇంకా ముందుకు చెప్తాము. కేవలం మొదటి తవాఫ్ సమయంలోనే, మొదటిసారి తవాఫ్ ఏదైతే చేస్తామో అక్కడే ఇది తెరిచి ఉండాలి. మిగతా అన్ని సందర్భాల్లో పైనుండే వేసుకుని ఉండాలి. మరొక ముఖ్య విషయం గమనించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఉంది, లా యుసల్లి అహదుకుం వలైస అలా ఆతికైహి షై. మీరు నమాజ్ చేస్తున్నప్పుడు తప్పకుండా మీ యొక్క ఈ రెండు భుజాలపై వస్త్రాలు ఉండాలి. అందుకొరకే సర్వసామాన్యంగా మనలో కొంతమందికి హాఫ్ బనీన్ తొడిగే అలవాటు ఉంటుంది కదా, అదేముంటుంది, పైన కేవలం ఒక చిన్న ఇంత మందం, ఒక ఇంచు లేదా ఇంచున్నర మందమే ఉంటుంది. అలాంటి వాటిలో నమాజ్ చేయకూడదు. అదే ఏదైనా ఫుల్ బనీన్ ఉండేది ఉంటే, నమాజ్ చేసే అవసరం పడేది ఉంటే చేయవచ్చు. కానీ ఇంతకుముందు మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్లు నమాజ్ సందర్భంలో ఎంత మంచి అలంకరణ మనం పాటించగలిగితే అంత మంచి అలంకరణ పాటించాలి. అల్లాహ్ యొక్క ఆదేశం ఇది, ఖుదు జీనతకుం ఇంద కుల్లి మస్జిద్. ఇప్పుడు అర్థమైంది కదా ఇది. ఈ విధంగా ఇహ్రామ్ దుస్తులు వేసుకొని ఉండాలి. తవాఫ్లో ఉన్నాము కనుక ఇది స్టార్టింగ్ లోనే చేయాలి. అంటే తవాఫ్ స్టార్ట్ చేసేకి ముందు, ఎప్పుడైతే మనం తవాఫ్ స్టార్ట్ చేస్తామో దానికి ముందు, నాకు గుర్తు రాలేదు, లేకుంటే నేను వేరే కలర్ది వేసుకొని వస్తాను. ఇది తెల్లగా ఉండి మీకు స్పష్టంగా కనబడేది, కానీ ఇప్పుడు కూడా ఇన్షాల్లా కనబడుతుందని ఆశిస్తున్నాను నేను. ఇది కుడి భుజం అనేది తెరిచి ఉంది, ఓపెన్ గా ఉంది. ఓకేనా? అయితే ఇక్కడ మీరు ఏం చదివారు ఇప్పుడు? మొదటి తవాఫ్లోని 7 రౌండ్లలో పురుషులు ఈ కుడి భుజాన్ని ఓపెన్ గా ఉంచాలి, తెరిచి ఉంచాలి. కానీ ఏడిట్లో నుండి కేవలం 3 రౌండ్లలో, స్టార్టింగ్ లోని 3 రౌండ్లలో దగ్గర దగ్గర అడుగులు వేసి కొంచెం ఇలా పరిగెత్తే ప్రయత్నం చేయాలి. అర్థమవుతుంది కదా? ఓకే.